హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను రవ్వ లడ్డు చేస్తున్నాను. మీలో ఎంతమందికి రవ్వ లడ్డు అంటే ఇష్టమో కమెంట్ చేయండి. మా ఇంట్లో మా అత్త చేసే రవ్వ లడ్డు అంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. నేను మా అత్త దగ్గర నుంచి రవ్వ లడ్డు చేయడం నేర్చుకున్నాను. ఇప్పుడు రవ్వ లడ్డు కోసం 1 కేజీ బొంబాయి రవ్వ, 1 కేజీ చక్కెర. రవ్వ ఎంత తీసుకుంటామో చక్కెర ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే స్వీట్ అనేది సరిపోతుంది. అలాగే 100 గ్రాముల ఎండు కొబ్బరి, 50 గ్రాముల ఎండు ద్రాక్ష మరియు 50 గ్రాముల జీడి పలుకులు, 2 స్పూన్ల యాలకల పౌడర్, హాఫ్ లీటర్ పాలు కాచి చల్లార్చి పక్కన పెట్టుకోవాలి. నెయ్యి మనకు స్వీట్కి సరిపోయేంత తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెద్ద కడాయి పెట్టుకొని ఇందులో 4 స్పూన్ల నెయ్యి వేసి మొదట జీడి పలుకులను దోరగా వేయించి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో నెయ్యి ఉంది, దీంట్లోనే ఎండు ద్రాక్షను వేసి ఈ విధంగా వేయించి పక్క తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు రవ్వను తీసుకొని కడాయిలో వేసి కలుపుకోవాలి. ఇక్కడున్న నెయ్యి కొద్ది తక్కువగా ఉంది, అందుకోసమని 4 స్పూన్ల నెయ్యి వేసి ఈ రవ్వను ఒక 15 నిమిషాలు ఫ్లేమ్ అనేది మీడియం నుంచి లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ 15 నిమిషాలు వేయించుకున్నాను. ఈ రవ్వ అనేది నోట్లో వేసుకుంటే కొరికితే సౌండ్ వచ్చేలాగా మనం వేయించాలి. 100 గ్రాముల కొబ్బరిని ఈ విధంగా పౌడర్ చేసి నెయ్యిలో వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించుకున్న రవ్వలోకి ఈ ఎండు కొబ్బరి పౌడర్ను వేసి కలుపుకోవాలి. ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేయాలి. ఇప్పుడు చక్కెరను కొద్ది కొద్దిగా వేసి కలుపుకుంటూ మొత్తం చక్కెర వేసి ఈ రవ్వ మొత్తానికి కలిపేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వేయించిన జీడి పలుకులు, ఎండు ద్రాక్ష వేసి బాగా కలపాలి. ఈ విధంగా కలిపిన తర్వాత చివర్లో ఇలాచీ పౌడర్ను వేసి కలుపుకొని స్టవ్ ఆపేసి కిందికి దించి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వీటిని ఉండలుగా చేసుకోవాలి. దీనికోసం పాలును ఒకేసారి కాకుండా వీడియోలో చూపించిన విధంగా కొద్ది కొద్దిగా పాలు పోసుకొని ఉండలు చేసుకుంటే మనకి రవ్వ లడ్లు అనేవి చాలా బాగుంటాయి, గట్టిగా కాకుండా ఉంటాయి, మెత్తగా ఉంటాయి. మా ఇంట్లో ఈ ప్రాసెస్లోనే రవ్వ లడ్డు చేస్తాం ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. 1 వీక్ వరకు మెత్తగా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.